ఇక గగన్ బాత్రూమ్ లో షవర్ కింద తలస్నానం చేస్తూ ఉండగా అంతలో వెనక నుంచి ఒక చేయి వచ్చి తన చేతికి సబ్బును అందిస్తూ ఉంటుంది. Thank you అని చెప్పేసి ఒళ్ళు రుద్దుకుంటూ ఉండగా అంతలో వెనకాల భూమి గగన్ ఒంటిని సబ్బుతో రుద్దుతూ ఉంటుంది. అలాగే తల కూడా రుద్దుతూ గగన్ ని ఎదురుగా తిప్పుకొని మొహం కూడా రుద్దుతూ ఉండగా గగన్ భూమిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ వెనక తోసి, ఏ నువ్వేంటి ఇక్కడ బాత్రూమ్ లోకి ఎలా వచ్చావు అని అడుగుతుంటాడు. రావాలి అనుకుంటే నేను ఎక్కడికైనా వస్తా అని భూమి చెప్తూ ఉండగా, పో బయటికి పో అని అరుస్తూ ఉంటాడు. నీకు స్నానం చేయించి వెళ్తాను అని భూమి అంటుంది. ఇక దాంతో గగన్ అమ్మా అమ్మా అని అరుస్తూ బాత్రూమ్ లో నుంచి బయటికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా అంతలో గగన్ అరుపులు విన్న శారద పూర్ణి ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వెళ్లి గగన్ ని చూస్తూ ఏమైందిరా అని అడుగుతుండగా, అమ్మ ముందు ఆ తైతక్కని బయటికి పంపించు అని గగన్ చెప్తూ ఉండగా, భూమి వచ్చిందా అని శారద ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉండగా, కావాలంటే బాత్రూమ్ లో చూడు అని చెప్తూ, ఏ తైతక్క బయటికి రా అని గగన్ బాత్రూమ్ డోర్స్ కొడుతూ ఉంటాడు. అంతలో పూర్ణి లోపల నిజంగానే భూమి ఉందా లేదా అని చెక్ చేద్దామని లోపలికి వెళ్తూ ఉంటుంది. లోపల ఉన్న భూమి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది.